Hi friends, welcome back to my YouTube channel Soldier vinay Lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అండ్ ఈ రోజు వీడియో ఏంటంటే, ఇప్పటి వరకు నాకు యూట్యూబ్ ద్వారా ఎంత అమౌంట్ వచ్చిందో అనేది మీకు విత్ ప్రూఫ్ తోటి మనకు వైట్ స్టూడియోలో ఫర్ మంత్లీ ఎన్ని డాలర్స్ వస్తున్నాయి మనకు ఉంటుంది కదా, స్క్రీన్ రికార్డింగ్ చేసి మరి మీకు ప్రూఫ్స్ ద్వారా నేను చూపిస్తాను. అండ్ నేను ఛానల్ పెట్టి 2 years అవుతుంది ఇప్పటికి. నాకు ఒక 37,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అండ్ ఛానల్ పెట్టిన 1 ఇయర్కి నాకు మానిటైజేషన్ అయితే అయిందనమాట. మానిటైజేషన్ అయ్యి ఇప్పుడు 1 year అవుతుంది. ఈ 1 ఇయర్లో నాకు ఎంత అమౌంట్ వచ్చిందని చెప్పి నేనైతే మీకు చూపిస్తాను. అండ్ అలాగే నా ఫ్రెండ్స్ చాలామంది, నీకేరా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, మంచిగా రన్ అవుతుంది, నీకు లక్షల లక్షలు యూట్యూబ్ శాలరీ వస్తుంది, అటు నీ సర్వీస్ చేస్తున్నది నీకు అక్కడ జీతం వస్తుంది, నీకు ఇంకేం ప్రాబ్లమ్స్ ఉంటారని చెప్పేసి అంటుంటారన్నమాట. సో వాళ్ళకేం తెలుసు చెప్పు, మనం సర్వీస్ చేస్తున్నాము, కొంచెం సంపాదించుకుంటున్నాం అని చెప్పి వాళ్ళు ఆ ఉద్దేశంతో మాట్లాడుతుంటారు. కానీ మన ఇంట్లో ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియదు కదా. సో నేను కూడా చాలా విషయాల్లో నష్టపోయాను అనమాట. ఎట్లా ఏదైనా మనం ఏమైనా చేయాలనుకో, మెయిన్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి నాకు ఒక 2018 నుంచి ఒక చిన్న ఆశ ఉండేది, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి, ఇట్లా నాకు మా ఫ్యామిలీ సిచ్యువేషన్ బట్టి వచ్చే జీతం అయితే, జీతం ద్వారా అయితే మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తీరవు, ఇంకేదైనా మనం చేయాలి, ఇంకేదైనా మనం చేయాలని చెప్పి యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెట్టుకోవాలి అనుకున్నాను 2019, 2018 ఆ టైంలో. కానీ మేము డిపార్ట్మెంట్లో ఉన్నాం అప్పుడే స్టార్టింగ్ స్టేజ్ అనమాట. సో మమ్మల్ని కొంచెం అట్లా జూనియర్స్ లేక కొంచెం స్ట్రిక్ట్గా చూస్తారు కదా. సో అట్లా ఆ సీజన్ వల్ల నాకు అంత టైమింగ్ కూడా ఉండేది కాదు, కుదిరేది కాదు. అప్పుడు స్టార్టింగ్లో డ్యూటీలు ఎక్కువ ఉండేది మరి. సో డ్యూటీలు నేర్చుకోవడానికి ఇంకా ఎక్కువ ఉండేది అనమాట. సో అట్లాంటి సందర్భంలో వీడియోస్ చేయలేకపోయేవాడిని, చేయలేదన్నమాట. సో తర్వాత నేనేం చేశాను, సో కొంత అమౌంట్ సంపాదించుకొని దాన్ని ఎలాగోలాగా సైడ్ బిజినెస్ పెట్టితే తప్ప మన ప్రాబ్లమ్స్ తీరవని చెప్పి ఇంటికాడ వాళ్ళతో మాట్లాడి మీరు చేస్తారంటే చేస్తామని చెప్పి కొంత అమౌంట్ కొన్ని లక్షలు అంటే ఒక దాదాపు ఒక 5 lakhs దాకా నేను అమౌంట్ అయితే పెట్టడం జరిగింది. కానీ స్టార్టింగ్లో ఎవరు బయట వాళ్ళు అయితే కాదు, అమ్మ నాన్న మా తమ్ముడు అనమాట. సో మా అమ్మ చేసింది ఫస్ట్ స్టార్టింగ్లో బాగా చేసింది అనమాట, మంచిగా చేస్తుంటే బాగానే ఉంది. ఇంకా ఇంకొంచెం పెట్టినా పెట్టుబడి అని చెప్తే పెట్టాను, మంచిగా ఉందని చెప్పి. మా అమ్మకి సడన్గా హెల్త్ బాగాలంటే వచ్చేసింది. సో వాళ్ళు కూడా కావాలనే కాదు, సడన్గా హెల్త్ బాగాలంటే వచ్చేసింది, ఇంకా ఆమె చేయలేకపోయింది. వెంటనే మా తమ్ముడు ఉన్నాడు కదా, మా తమ్ముడు కంపెనీకి వెళ్తున్నాడు, వాడు ముగించుకుని ఓకే అన్న నేను చూసుకుంటానులే, నువ్వేమి ఇది ఒక అని చెప్పి వాడు కంపెనీ ముగించుకొని వాడు చూసుకుంటున్నాడు. వాడు కూడా చిన్న ఇష్యూస్ వచ్చి, వాడు కూడా అంటే గొడవలు కాదు, వాడు కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చి వాడు కూడా చేయలేకపోయాడు అనమాట. సో ఇంకా దాన్ని పోయిందనమాట. అక్కడ నేను బాగా లాస్ అయిపోయాను. సో అప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట, ఎప్పుడైనా సరే ఏదైనా మనం ప్రయత్నించుకోవాలంటే మాత్రం ప్రజెంట్ ఆ ప్రయత్నంలో ప్రజెంట్ మనం కూడా అక్కడ ప్రజెంట్ అన్నది ఎక్కడో చేరో ఐడియాలు ఇచ్చేసి అది వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే మాత్రం కుదరదు అనమాట, లాస్ అయిపోతాము. సో అప్పటి నుంచి నేను ఆలోచించాను, ఇంకెలాగో అలాగే చేయాలి, మనకు వచ్చే జీతం ద్వారా మన ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వవు, ఏదో ఒకటి సైడ్ ఇన్కమ్ అనేది రావాలని చెప్పి అప్పుడు ఇంకా డేర్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారో చేయరో యూట్యూబ్లో అని చెప్పి ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా మొత్తానికైతే ధైర్యం చేసి ఛానల్ అయితే పెట్టుకున్నాను. సో కొంతవరకు అయితే సపోర్ట్ అయితే వచ్చింది. సో నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళకు కూడా సరే ప్రతి ఒక్కరికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. సో ఇంకా ఇప్పటి వరకు ఎవరైతే నన్ను ఈ విధంగా ఎన్ని లక్షలు వచ్చుంటాయి మీకు యూట్యూబ్ నుంచి, ఎంత డబ్బులు వచ్చి ఉంటావు, అంత డబ్బులు వచ్చి ఉంటాయి చెప్పి అడిగారు, వాళ్ళందరూ కూడా చూడండి నాకు ఎంత వచ్చిందో స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తాను చూడండి.
ఇది అనమాట నా channel Soldier vinay Lifestyle. 37,000 చూడండి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక్కడ మంత్లీ ఇన్కమ్ ఎట్లా వచ్చిందని నేను చూపిస్తాను. ప్రస్తుతానికైతే మోనిటైజేషన్ తీసేశారు, మన ఛానల్ మోనిటైజేషన్ అయితే తీసేశారు. ఇన్కమ్ చూద్దాం, రెవెన్యూ ఉంటుంది కదా, మంత్లీ రెవెన్యూ ఎట్లా వస్తుంది చూద్దాం. చూడండి మీరే. ఇదిగో ఇక్కడ చూడండి, జూలై మంత్లో ఇప్పుడు ఏం రాలేదనమాట. జూన్కి వచ్చి $37.46 వచ్చాయి. మే నెలలో వచ్చి $7.98 వచ్చాయి. ఏప్రిల్లో $14.82 వచ్చాయి. మార్చిలో $12.46 వచ్చాయి. ఫిబ్రవరిలో వచ్చి 1.32 అనమాట. అట్లాగే జనవరి, డిసెంబర్, నవంబర్, అక్టోబర్ ఆ నెలల్లో కూడా నాకు కొన్ని కొన్ని డాలర్స్ వచ్చినాయన్నమాట. మొత్తం టోటల్గా చూసుకున్నట్లయితే అవి ఎలా చూడాలి నాకు తెలియదు. మిగిలిన మంత్స్ చూపించట్లేదు, ఇక్కడ ఓన్లీ 6 మంత్స్ చూపిస్తున్నట్టున్నది. దానికి ముందు మంత్స్ ఎలా చూడాలో నాకు తెలియదు. సో టోటల్గా అయితే నాకు నా ఛానల్లో అయితే ఏమంటారు $117, $119 ఉన్నాయి. సో మొత్తానికి పోయాయి అనమాట అవి.
చూశారు కదా ఎంత వచ్చిందో. సో అదన్నమాట, నేను ఈ 2 సంవత్సరాలు కష్టపడితే నాకు వచ్చిన అమౌంట్ అది. అది కూడా నేను తీసుకోలేకపోయాను. ఎందుకంటే తీసుకుందాం అనుకున్నాను, బట్ నేను ఒక చిన్న ఆలోచన ఏంటంటే తీసినా కూడా ఖర్చు అయిపోతుంది, కొంచెం ఒక పెద్ద అమౌంట్ దాకా రాని అప్పుడు తీసుకొని అమ్మకైనా కానీ, నేను సర్వీస్కి వెళ్ళినా కానీ మా అమ్మకి ఏం తీసేంతవరకు, సో అమ్మకైనా కానీ లేదా నా కూతురికైనా మా పాపకైనా కానీ ఏదో ఒకటి వాళ్ళిద్దరికి చేద్దాము అనేసి అట్లే వదిలేసాను దాన్ని. లేకుంటే లాస్ట్ మంత్ తీసేస్తుంటే ఆ అమౌంట్ అయినా వచ్చేసి ఉంటుంది, కానీ తీయలేదు. ఇప్పుడు ఏమైంది, మానిటైజేషన్ ఎత్తేసాడు అతను, తీసేశాడు. ఆ మానిటైజేషన్ తీసేయడం వల్ల అమౌంట్ కూడా రాలేదనమాట. మళ్ళీ అది ఇంక వస్తుందా రాదా, ఇప్పుడు ఈ వీడియో చూడడం వల్ల మళ్ళా ఆ రీమానిటైజేషన్ అప్లై చేసుకున్న తర్వాత ఆ అమౌంట్ వస్తుందా రాదా, లేదంటే అది గోయిందా గోయిందా అనే విషయం కూడా నాకు తెలియదు. పెద్దగా అంత యూట్యూబ్ గురించి తెలియదు, తెలిసిన వాళ్ళు కూడా లేరు. యూట్యూబ్లో చూసి చేద్దామంటే అంత ఎక్కువ దొరికిన టైంలో అప్పుడప్పుడు చూస్తుంటాను. సో దాంతో ఇంట్రెస్ట్ కూడా పోయిందన్నమాట నాకు. సో ఇంకా చూద్దాం, ఇంకా మనం దేంట్లో పోయినా కూడా సరే మనకు సక్సెస్ అనేది రావట్లేదు. నేను చాలా ట్రై చేసిన ఈ సర్వీస్లో నుండి చాలా వేరు వేరు బిజినెస్ అని దానికి ఎందుకు చిన్న చిన్న వాటికి బిజినెస్ అని చెప్పడం, వేరు వేరు పనులు కూడా ట్రై చేశాను, అక్కడైనా సక్సెస్ అవుతామని చెప్పి, అక్కడ కూడా సక్సెస్ కాలేదు. చూద్దాం, మనం ట్రై చేస్తా ఉంటే ఎప్పుడో ఒకప్పుడు మనకు కూడా సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. సో నా ప్రయత్నంలో అయితే ఎటువంటి లోపం లేదు, ఎటువంటి ఇది లేదనమాట. ప్రయత్నాన్ని అయితే నేను గట్టిగా ప్రయత్నిస్తున్నాను. ఇంకా చూద్దాం, విజయం కూడా అంత గట్టిగా వస్తుందో రాదో చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం మీరు అందరికీ ఒక క్లారిటీ వచ్చేస్తారు కదా నాకు ఎంత మనీ వచ్చిందని చెప్పి. సో చాలా మంది బ్రదర్స్ యూట్యూబ్లో కూడా అడుగుతుంటారు నాకు కొంచెం అమౌంట్ హెల్ప్ చేయండి అని చెప్పి. సో మీ అందరికీ తెలిసి యూట్యూబ్ నుంచి అంత చూశారు కదా ఇప్పుడు, ఓకేనా. సో మీ అందరూ నన్ను ఆదరించి సపోర్ట్ చేస్తారని చెప్పి అయితే ఆశిస్తూ మీ Soldier vinay.